Viewers, welcome to our channel. మనకు తెలుసు 4 days back War 2 and Coolie cinema రెండు సినిమాలు కూడా రిలీజ్ అయ్యాయి. అయితే బాక్స్ ఆఫీస్ వద్ద అవి కాస్త మిక్స్డ్ టాక్ తెచ్చుకోవడం మనం చూసాం. హై ఎక్స్పెక్టేషన్స్ అయితే రెండు సినిమాల పైన కూడా ఉంది. అయితే ఈ 4 డేస్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి మరి 4 డేస్ కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎందుకు బాక్స్ ఆఫీస్ వద్ద ఇవి ఫెయిల్ అవ్వడానికి అంటే ఇలా రిజల్ట్స్ సాధించడానికి కారణాలు ఏంటి, కంప్లీట్ గా మరి ఇది ఎక్కడి వరకు వెళ్తుంది, బ్రేక్ ఈవెన్ సాధిస్తుందా, లాభాల బాట పడుతుందా లేదా, సో దీని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు అనలిస్ట్ మురళీ శర్మ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో నమస్తే. రెండు సినిమాలు కూడా హై ఎక్స్పెక్టేషన్స్ రిలీజ్ అయిపోయాయి, కూలీ అండ్ వార్ 2.
ఉమ్, ఉమ్.
కాకపోతే బయటకు వచ్చిన ఆడియన్స్ అయితే మిక్స్డ్ గా రెస్పాండ్ అయ్యారు, అనుకున్నంత స్థాయిలో లేవు, మా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలేదని చెప్పేసి.
అవును. అవును.
ఎందుకు ఆ విధంగా జరిగింది ఈ సినిమాల పట్ల? మరి ఇప్పుడు కలెక్షన్స్ ఈ సినిమాకు ఏ విధంగా ఉన్నాయి? 4 డేస్ వీకెండ్ అయిపోయింది, ఇప్పుడు మొత్తం వీక్ డే స్టార్ట్ అవుతాయి, మరి బ్రేక్ ఈవెన్ అవుతుందా, లాభాల బాట పడతాయా, మీరేం చెప్తారు దీని గురించి?
ఉమ్, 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 ఉమ్. రీసెంట్ గా కూడా రెండు గొప్ప చిత్రాలు కూడా బయటకు వచ్చినాయి. ఒకటేమో కూలీ, ఇంకొకటేమో వార్ 2. మరి కూలీ సినిమాలో ఏమో రజనీకాంత్ గారు చాలా అద్భుతంగా నటించారు. రెండు కూడా పాన్ ఇండియా సినిమాలే. వార్ 2 కూడా హృతిక్ రోషన్ గారు, అందులో ఇంకా అదర్ క్యారెక్టర్ గా జూనియర్ ఎన్టీఆర్ గారు నటించారు. కానీ కూలీ సినిమా చూసి కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందిగా లోనవటం జరిగింది ఫ్యాన్స్ కూడా. ఎందుకంటే రజనీకాంత్ గారు మరి సినిమా స్టార్టింగ్ లోనే ఆయన 50 సంవత్సరాలు ఇప్పుడు కంప్లీట్ అయింది, 50 ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు కదా. స్టార్టింగ్ లోనే పెద్ద సిగరెట్ వస్తుంది స్టేజ్ మీద. పెద్ద సిగరెట్ ని చూపించడం ద్వారా మీరు ఏమి సందేశం ఇవ్వదలుచుకున్నారు ప్రజలకి? రజనీకాంత్ గారు మరి ఆయన సినిమాలో స్టార్టింగ్ 50 సంవత్సరాలు అయితే ఆయన హిట్ సాధిస్తే పెద్ద సిగరెట్ నా చూపించేది మొదట. సినిమా మొత్తం అత్యంత విధ్వంసకరమైనటువంటి సీన్స్ అన్ని ఉన్నాయి, ఆల్రెడీ ఏ సర్టిఫైడ్. కానీ మన దేశంలో దురదృష్టం కొద్దీ కొన్ని విధానాలు అమల్లో ఉన్నాయి. అదేంటంటే సాధారణంగా ఏ సర్టిఫికేట్ అంటే మీనింగ్ ఏంటంటే కేవలం 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు మాత్రమే చూడాలి అనేది ఏ సర్టిఫికేషన్, అడల్ట్స్ ఓన్లీ అని తన. కానీ మన దేశంలో దురదృష్టం ఏంటంటే ఆ విధానం అమలు జరగట్లేదు. ఇప్పుడు బయట కొన్ని చోట్ల బార్ షాపులు చూడండి, 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి దాటని వాళ్ళకి అంటే మైనర్లకు అమ్మబడవు అని బోర్డులు ఉంటాయి. మరి ఏ సినిమా హాల్ దగ్గర 18 సంవత్సరాలు దాటని వాళ్ళు సినిమాకు ప్రవేశం లేదు అని ఎక్కడైనా బోర్డులు పెట్టారా? కాదు. మైనర్స్ కూడా సినిమాలు చూడొచ్చు, ఏ సర్టిఫికేట్ కూడా. ఏ సర్టిఫికేట్ సినిమాని మైనర్లు కూడా చూస్తారు మన దేశంలో. వాళ్ళని ఆపే వ్యవస్థ లేదు ఎక్కడ. మరి ప్రభుత్వాలు నిద్రపోతున్నాయా, మరి ఏం చేస్తున్నాయో తెలియదు. ఇది ఒక దురదృష్టకరమైన విషయం నిజంగా. ఏ సర్టిఫికేట్ ఉన్న సినిమాలు కేవలం అడల్ట్స్ మాత్రమే చూడాలి, 18 సంవత్సరాలు అబౌవ్ ఉన్న వాళ్ళే చూడాలి, 18 సంవత్సరాల కింద ఉన్న వాళ్ళు చూడకూడదు. ఎందుకు చూడకూడదు అంటే అందులో ఉండే సన్నివేశాల ద్వారా వాళ్ళు మానసికంగా ఘర్షణ పడి అటువంటివి నేర్చుకొని వాళ్ళు చెడు ప్రభావంకి వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మరి కూలీ సినిమాలో మొత్తము ఆ సిగరెట్లు తాగటం, మందు కొట్టడం ఇటువంటివి చూపిస్తారు సినిమా అంతా. మరి ఇటువంటివి చూపించడం ద్వారా వారు ఏ సందేశం ఇవ్వదలుచుకున్నారు? రజనీకాంత్ స్టైల్ అంటే ఆయన సిగరెట్ గుర్తుతో ఏమైనా పోటీ చేయాలనుకున్నారో ఏమో మనకు తెలియదు. ఒకవేళ పార్టీ పెడితే సిగరెట్ గుర్తు పెట్టేవాళ్ళం రజనీకాంత్ గారు. ఆయన గొప్ప హీరో అయి ఉండొచ్చు, గొప్ప స్టార్ అయి ఉండొచ్చు, కానీ పెద్ద సిగరెట్ పెట్టేసేసి బహుశా అందుకే పార్టీ పెట్టలేదేమో. రజనీకాంత్ గారు కనుక సినిమా పొలిటికల్ పార్టీ పెట్టి ఎలక్షన్లో పోటీ చేస్తే బహుశా సిగరెట్ని గుర్తుగా పెట్టేవాళ్ళేమో, సిగరెట్ గుర్తుకే మీ ఓటు అనేసేవాళ్ళు. అలా అనిపించింది అందరికీ. అందుకే ఆయన పొలిటికల్ పార్టీ పెట్టలేదేమో అనిపిస్తుంది. మొత్తంలో కూడా వైలెన్స్, విపరీతమైనటువంటి వైలెన్స్, హింసాత్మకమైనటువంటి దృశ్యాలు, ఫ్యామిలీ చూడలేనటువంటి విధంగా కూడా ఉంది సినిమా. కేవలం రజనీకాంత్ అభిమానులకు మాత్రమే నచ్చుతుంది ఆ సినిమా. రజనీకాంత్ గారి స్టైల్ కొనుక్కునే వాళ్ళకి నచ్చుతుంది. కానీ ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, దీని మీద త్వరలో కూడా ముఖ్యమంత్రి గారిని కలవడం జరుగుతుంది. ఎందుకంటే అడల్ట్స్ ఓన్లీ అని ఏ సర్టిఫైడ్ ఉన్న సినిమాలని అడల్ట్స్ మాత్రమే చూసే విధంగా అరేంజ్మెంట్ చేయాలి, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అనేటువంటి విధంగా కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇందులో ఉండేటువంటి సన్నివేశాలు కూడా చూసి చాలామంది కూడా మైనర్స్ నేరాలకు పాల్పడుతున్నారు. ఈరోజు సినిమాల ప్రభావం ఖచ్చితంగా 100% ఉంటుంది ప్రజల మీద అనేది వాస్తవం. అందులో ఈ మైనర్స్ అనేటువంటి వాళ్ళు ఇటు వైలెన్స్ సినిమా చూస్తే తప్పనిసరిగా వాళ్ళకి హింసాత్మక పనులు చేయటం, హింసాత్మకమైనటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేసే అవకాశం ఎక్కువ కనిపిస్తున్నది. మరి ఆ సినిమాలో కూడా చూస్తే ఒకళ్ళ మీద ఒకళ్ళు నమ్మకం లేకపోవటం, ఒకళ్ళని మోసం చేయాలని ఒకళ్ళు కోరుకోవటం, సినిమా మొత్తం అదే. మరి రజనీకాంత్ గారు అటువంటి సినిమాల్లో ఎందుకు యాక్ట్ చేశారని ఇప్పటికీ అర్థం కాదు. ఆయన లోకేష్ కనకరాజు గారు ఇంకేం కథ దొరకలేదు ఆయనకి. మరి రజనీకాంత్ గారు అంటే ఎన్ని సినిమాలు ఉన్నాయి, ఒక అరుణాచలం ఎలా ఉంటుంది, ఒక భాష ఎలా ఉంటుంది, ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలు, ఫ్యామిలీ అంతా కలిసి వచ్చి సినిమా చూసేట్టు ఉండాలి. కానీ ఈ యొక్క చంపుకోవటము, ఒకటి వచ్చినప్పటి నుంచి నరుక్కోవడమే, నరుక్కోవడం, కాల్చుకోవడం, ఆ సిగరెట్ తాగడం, మందు కొట్టడం, ఇదే పని సినిమా మొత్తం. అనేక క్యారెక్టర్. అటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలని రజనీకాంత్ గారు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు, అటువంటి సినిమాలు ఎందుకు నటిస్తున్నారో తెలియట్లేదు. దయచేసి అటువంటి సినిమాలు వస్తే మటుకు రజనీకాంత్ గారైనా సరే ఫ్లాపులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి ఇక అందుకనే ఫ్యామిలీ వాళ్ళెవరు రావట్లేదు. ఒక కుటుంబ సభ్యులు కలిసి చూసే విధానంగా కూలీ సినిమా లేదు. ఒక ఆడవారు వచ్చి సినిమా చూసే విధంగా కూలీ లేదు. రజనీకాంత్ గారి నుంచి కొన్ని, రజనీకాంత్ గారు ఒక హీరోయిన్ లేదు సినిమాలో. రజనీకాంత్ గారి పక్కన ఒక హీరోయిన్ ఉండి, ఇప్పుడు రజనీకాంత్ గారి పక్కన మీనా డ్యాన్స్ చేస్తుంది. ఒక సినిమాలో రజనీకాంత్ పక్కన అందమైన సౌందర్య గారు డ్యాన్స్ చేస్తారు. అటువంటి డ్యాన్సులు కూడా కోరుకుంటున్నాం. మంచి మంచి పాటలు ఉండాలి సినిమాలు. అవన్నీ ఉంటేనే అందరూ చూస్తారు. అన్ని వయసుల వాళ్ళు సినిమా చూస్తేనే సినిమా హిట్ అవుతుంది. కేవలం ఒక వర్గం పీపుల్ మాత్రమే, ఒక వయసు వాళ్ళ యువకులు మాత్రమే చూసే విధంగా కూలీ ఉంది. అందుకనే కూలీ సినిమా ఎలా ఆడుతుంది? నిన్న నేను సినిమాకి వెళ్ళాను, మరలా నేల టికెట్లు కూడా ఖాళీ ఉన్నాయి హైదరాబాద్లో. అంత ఖాళీగా నడుస్తుంది కూలీ సినిమా.
కాకపోతే అది 100 కోట్లు క్రాస్ చేసింది. నష్టాలు అనేవి ఎక్కడా లేవు, నష్టాలు అనేవి ఎలాగూ ఉండవు. ఎందుకంటే అది ఖచ్చితంగా విజయవంతమైన సినిమా, పాన్ ఇండియా కాబట్టి ఖచ్చితంగా బ్రేక్ ఈవెన్ దాటుతుంది, లాభాలు కూడా వస్తాయి. అంతేకాకుండా వాళ్ళకి ఎట్లాగో ఇంకా రైట్స్ అమ్ముతారు, ఓటీటీ రైట్స్ అనేవి అమ్మొచ్చు రకరకాల. అది సన్ టీవీ కాబట్టి సన్ టీవీలో రైట్స్ ద్వారా వాళ్ళకి నష్టమైతే ఏం లేదు, లాభమే ఉంది.
ఓకే.
ఇక వార్ 2 సినిమాకి వస్తే, వార్ 2 సినిమా అనేది ఒక రకమైనటువంటి స్పై సినిమాలు అంటారు. వాటిని ఫ్యామిలీ మొత్తం ఎలా చూస్తారు? ఫ్యామిలీ మొత్తం చూసేటువంటి విధంగా కూడా సినిమాలు రావట్లేదు. కేవలము ఒక థ్రిల్లింగ్, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్, ఒక యంగ్స్టర్స్ మాత్రమే చూసేటువంటి విధంగా ఉంది. ఆకాశంలో ఫైట్లు చేసుకోవటం అది చూడడానికి థ్రిల్లింగ్ ఉంటుంది. కేవలం యాక్షన్ సినిమాలు ఇష్టపడే వాళ్ళు మాత్రమే ఎక్కువ లైక్ చేస్తారు అది. అందులో ఇక రాజకీయ కారణాలు, మరి ఇక వార్ 2కి వస్తేనేమో రాజకీయ కారణాలు కూడా ఆ సినిమాని తొక్కివేయడానికి కూడా అనేక కృషి చేశారు. జూనియర్ ఎన్టీఆర్ గారినేమో తెలుగు ప్రజలు, తెలుగు రాజకీయ పార్టీలు కొన్ని ఆయన తొక్కివేయడానికి ప్రయత్నం చేస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమో సపోర్ట్ చేసింది జూనియర్ ఎన్టీఆర్ గారికి వార్ 2. కానీ ఏంది, రేట్లు పెంచలేదు. రేట్లు పెంచకపోవడం వల్ల నిర్మాతకు నష్టం వచ్చే విధంగా చేశారు. మరి హృతిక్ రోషన్ గారిని తొక్కేయడానికి ఏమో హిందీ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇద్దరు తొక్కివేయబడడానికి ప్రయత్నించబడే హీరోలు నటించిన చిత్రం ఇది. హృతిక్ రోషన్ గారిని హిందీ వాళ్ళు తొక్కేయడానికి ప్రయత్నం చేస్తారు. అక్కడ కొంతమంది లాబీయింగ్ ఉంది, వాళ్ళు హృతిక్ రోషన్ సినిమాలు తొక్కేస్తుంటారు, పైకి రానీరు. లేదంటే హృతిక్ రోషన్ గారి డ్యాన్స్ ఎవరైనా చేయగలరా? హృతిక్ రోషన్ గారు చేసిన డ్యాన్స్ ఒక సల్మాన్ ఖాన్ చేయమని చూద్దాం, హృతిక్ రోషన్ గారు చేసే డ్యాన్స్ ఒక అమీర్ ఖాన్ చేయమని చూద్దాం, చేయలేడు. కంపేర్ చేసుకోండి, హృతిక్ రోషన్ లాగా ఎవరు డ్యాన్స్ చేయగలరు హిందీ ఫీల్డ్లో అని ఛాలెంజ్ చేస్తుంది. అలా వల్ల కాదు. ఒక హృతిక్ రోషనే హృతిక్ రోషనే, ఆయన డ్యాన్స్ మటుకు ఎవరు చేయలేరు హిందీలో. అలాగే హృతిక్ రోషన్తో తెలుగులో పోటీపడి చేయగలిగేటువంటి హీరో ఎవరంటే ఒక జూనియర్ ఎన్టీఆర్ గారే. హృతిక్ రోషన్ లాగా ఆయనతో పోటీపడి డ్యాన్స్ చేశారంటే జూనియర్ ఎన్టీఆర్ చేయగలరు, ఇంకే హీరో కూడా చేయలేడు. ఇది వాస్తవం. అందులో కూడా ఇంకా వార్ 2 సినిమా తీసుకుంటే, ఆ వార్ 2 సినిమాలో మొదట హృతిక్ రోషన్ గారితో పాటు ప్రభాస్ గారు నటించాల్సిన సినిమా అది. ప్రభాస్ గారిని సెలెక్ట్ చేస్తే ప్రభాస్ గారి దగ్గరికి వెళ్తే స్క్రిప్ట్ అంతా కూడా చూసి ఆయన రిజెక్ట్ చేశాడు.
ఓకే.
ప్రభాస్ గారు రిజెక్ట్ చేసిన